తల్లిపాలు నే National India Breast Feeding Day గురించి మనం ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. తల్లిపాలు బిడ్డకి శ్రీరామ రక్ష అనే స్లోగన్తో పెట్టుకొని చేస్తున్నాము మనం. ఎందుకు ఇది అంటే తల్లి పాలకి మించినంత బలమైన అది ఏది బిడ్డకి ఉండదు. కంపల్సరిగా తల్లి జాగ్రత్తలు తీసుకొని పాలు ఉండేటట్టు మంచి ఆహారం తీసుకొని తర్వాత బిడ్డకి తప్పనిసరిగా పాలు పట్టించాలి. ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు కం ఇస్తే ఇంకా బిడ్డ బాగా ఉంటుంది. దీంట్లో చాలా వరకు పుట్టిన వెంటనే మన విలేజెస్లో కానీ ఇక్కడ చాలా వరకు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ health education awareness campaign field నేను మెడికల్ ఆఫీసర్ అప్పటి నుంచి కూడా చూస్తున్నాము. తల్లికి వెంటనే బిడ్డ పాలు తాపించకూడదు, ముర్రు పాలు అపాయకరం అవుతాయి అని వాటిని పిండి కింద పోయటం జరుగుతుంది. అట్లా చేయకూడదు. ఆ ఫస్ట్ వచ్చే పాలు మొదటి పుట్టిన ఒక గంటలో రెండు మూడు గంటల్లో వచ్చే పాలే తల్లి బిడ్డకి మెదడు పెరుగుదలకి, వాళ్ళ ఆరో అంటే రోగ నిరోధక శక్తి, ఇవన్నీ యాంటీబాడీస్ ఇవన్నీ ఉంటాయి ఆ పాలలో. కాబట్టి పాలు తప్పనిసరిగా పుట్టిన వెంటనే ఒకవేళ రో బిడ్డ రొమ్ము పట్టుకొని తాగలేకపోయినా పిండి ఉగ్గుగిన్నెతో అయినా తాపించాలి పిల్లకి. అంత ఇంపార్టెంట్ అన్నమాట పుట్టిన వెంటనే బిడ్డకి తల్లి పాలు పట్టించడం అనేది. తర్వాత మన అంగన్వాడీ సెంటర్స్, ఏఎన్ఎంస్, మన ఆశా వర్కర్స్, తర్వాత మన మేడం ఐసిడిఎస్ మేడం కూడా ఉన్నాం. మేమంతా కలిపి దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం జిల్లా మొత్తము. లాస్ట్ ఎయిట్ నైన్ డేస్ నుంచి చేస్తూ ఉన్నాము. ఇదేంటంటే ఈ పాలు తాగేటప్పుడు తల్లి నీళ్ళు తాగకూడదని చెప్తారు పల్లెల్లో చాలా వరకు డెలివరీ అయినాక. అది తప్పు. అది తప్పకుండా నీళ్ళు తాగాలి బిడ్డ. తల్లి త్రీ టు ఫైవ్ లీటర్స్ నీళ్లు తాగి ఒక లీటర్ పాలు తాగితే బిడ్డకి సరిపడే పాలు వస్తాయి అన్నమాట. ఇది కూడా మేము దీంట్లో స్లోగన్లో చేసుకొని అన్ని అవేర్నెస్ క్యాంపెయిన్స్ అన్నిట్లో చెప్తున్నాం. తల్లి డెలివరీ అయిన వెంటనే పాలు తాగాలి, నీళ్లు తాగాలి, అప్పుడే బిడ్డకి పాలు పడతాయి. ఆ పాలు బిడ్డకి ఎదుగుదలకి బాగుంటుంది. మన డబ్బా పాలు వీటన్నిటికంటే తల్లి పాలే చాలా ఆరోగ్యకరము అనే ఇది అవేర్నెస్ మొత్తం ప్రతి మహిళకి, ప్రతి ఓ ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చాలా మూఢనమ్మకాలు ఉంటాయి. వాళ్ళందరికీ కూడా ఇంటి ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పమని నేను వీడియో కాన్ఫరెన్స్లో అందరికీ చెప్పడం జరిగింది. తర్వాత నేను వెళ్ళిన దగ్గర కూడా వాళ్ళు ఏ విధంగా వాళ్ళు చెప్తున్నారు, చెప్పింది ఏంటి అనేది కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను జిల్లాలో. కాబట్టి మనకి తల్లిపాల వారోత్సవాలు జరిగేది కంటిన్యూ చేస్తాము. తర్వాత వారోత్సవాలు అయిపోయినా కూడా మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మేము కంటిన్యూగా ఈ తల్లిపాలు ఎంత ఉపయోగకరము బిడ్డకి ఎదుగుదలకి, తర్వాత వీటికి చెప్తూనే ఉంటాము. తల్లికి అవేర్నెస్ ఇస్తాము. యాంటీనేటల్ చెకప్స్ అప్పుడు కూడా వాళ్ళు మంచిగా నీళ్ళు తాగాలి, ఆహారం తీసుకోవాలి, డెలివరీ అయినా కూడా బాగా బిడ్డకి పాలు ఇవ్వాలి. ఈ పాల వల్ల బిడ్డ ఎదుగుదల బాగుంటుంది, ఏ రోగాలు రావు. ఇప్పుడు మనం డబ్బా పాలు అవి కలిపి తాపటం వల్ల వాళ్ళకి డయేరియా, వాంతులు ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే చాలా వరకు అది ఎట్లా కలుపుకోవాలనేది కొంతమంది వింటారు, కొంతమంది వినరు. ఆ డబ్బా పాలు అన్హైజీనిక్ గా కలపటం వల్ల కూడా వాళ్ళకి చాలా ఇవి డయేరియాను, వామిటింగ్స్ రావటము, బిడ్డ ఎదుగుదల సరిగా లేకపోవటం ఇవన్నీ ఉంటుంది. అది వాళ్ళకి హైజీనిక్ గా కలుపుకోవటం కూడా కొంతమంది తెలియదు. ఆ టెక్నిక్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాము. ఇవన్నీ కూడా చూస్తే ఖర్చు కూడా ఎక్కువ డబ్బా పాలు. సో అంతవరకు వెళ్లకుండా డెలివరీ అయిన వెంటనే తల్లి బిడ్డకి పాలు తాపాలి, బిడ్డకి ఖర్చు తక్కువ, తర్వాత తల్లి పాలు ఆరోగ్యకరము అనేది ఈ స్లోగన్ అంతా మేము అనంతపురం జిల్లా మొత్తము మా వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఐసిడిఎస్ మేడం ఉన్నారు, ఆ మేడము అంగన్వాడీ సెంటర్స్ నుంచి అందరికీ కూడా చెప్పి ఇదంతా మొత్తం కూడా కంటిన్యూస్ ప్రోగ్రామ్ కింద కూడా మేము చేయదలుచుకున్నాం. పాలు తాగటం వల్ల తల్లికి బిడ్డకి ఉండే ప్రేమ అనేది అట్లా పెరిగి దానివల్ల బిడ్డ కూడా ఆరోగ్యంగా పెరగటము, తర్వాత ఏ జబ్బులు లేకుండా ఉండటం, సెక్యూర్గా అంటే బిడ్డ సెక్యూర్గా అనిపిస్తుంది అనమాట. ఆ తల్లి రొమ్ము దగ్గర బిడ్డ పడుకోవటం వల్ల తల్లి నుంచి వచ్చే వెచ్చదనము, ఆ సెక్యూరిటీ, ఆ పాలు తాగటం వల్ల కలిగే ఈ భద్రత, ఇవన్నీ కూడా బిడ్డకి తల్లికి ఉండే రిలేషన్ బాగా ఉంటుంది ఏర్పడుతుంది.
ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ఈ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ తల్లిపాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే పుట్టిన ప్రతి బిడ్డ కూడా ముర్రుపాలు తాగించాలి. ప్రజెంట్ స్టేటస్ చూసినట్లయితే ఆ వంద మంది పిల్లలు పుడుతూ ఉంటే యాభై రెండు మంది పిల్లలు ఎన్ఎఫ్హెచ్ఎస్ సర్వే ఫైవ్ ప్రకారం తెలుస్తా ఉంది. ఇప్పుడు ఇప్పటి సర్వీస్ ఇంకా రాలేదు కాబట్టి ఇంకా పెరిగి ఉండొచ్చు, కానీ ఇంకా పెరగాలి. వంద మంది పిల్లలు పుడితే వంద మంది పాలు తాగేటట్టు మనం చూడాల్సిన బాధ్యత. ఎందుకంటే ఈసారి ప్రపంచ తల్లిపాల వారోత్సవాల థీమ్ ఏంటంటే అంతరాలని తొలగిద్దాం, తల్లిపాల ప్రాముఖ్యతని ప్రోత్స తల్లిపాలు ఇవ్వడాన్ని ప్రోత్సహిద్దాం అనే థీమ్ ఉంది. కాబట్టి ఈ విధంగా తల్లులకు ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ అంతా కూడా ఫిల్ చేసి ప్రతి బిడ్డ కూడా వాళ్ళు ముర్రుపాలు తాగే విధంగా చేయాలని చెప్పేసి మన వైద్య ఆరోగ్య శాఖ మరియు ఐసిడిఎస్ వారు అనుసంధానంతో ప్రతిరోజు కూడా నేను ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుందండి. మరి రెండో పాయింట్ ఏంటంటే ఆరు నెలల కేవలం తల్లిపాలే త్రాగించాలని గ్రామాల్లో చెప్తున్నప్పటికీ అది కూడా ఇంకా తక్కువ శాతమే ఉంది. కాబట్టి బిడ్డ వంద మంది పిల్లలకు వంద మంది కూడా ఆరు నెలలు కేవలం తల్లిపాలు త్రాగించే విధంగా కూడా మేము అవేర్నెస్ తీసుకొస్తున్నాము. మరి అంతేకాకుండా ఈ బిడ్డకు పాలు తాగించే టైంలో మూడు నెలలు కేవలం కారం అంటే పథ్యం లాగా పెట్టేసి వారికి నీళ్లు సరిగా ఇవ్వకుండా మరి రకరకాల జబ్బులు రావడానికి ఆ దోహదపడతా ఉన్నాయి. కాబట్టి పాలలో తొంభై శాతం నీళ్లే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇందాక మన డిఎంహెచ్ మేడం గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా తల్లిపాలు బిడ్డకు తాగించాలి సంపూర్ణంగా అంటే తప్పనిసరిగా మంచి పౌష్టికాహారం తీసుకోవాలి, పథ్యం పెట్టకుండా. అదే విధంగా నీరు కూడా తాగాలి. నీరైతే మూడు నుంచి ఐదు లీటర్లని మేడం చెప్పారు. మరి ఖచ్చితంగా నీళ్లు తాగించినట్లయితే మన బిడ్డకు సంపూర్ణంగా మనం పాలు ఇవ్వడానికి కూడా అవుతది, ఎటువంటి జబ్బులు రాకుండా కూడా ఉంటాయి. మరి అంతేకాకుండా మా డిపార్ట్మెంట్ ద్వారా చెప్పడం ఏంటంటే ఆరు నెలల తర్వాత తల్లి పాలతో పాటు అనుబంధ ఆహారం కూడా ఇవ్వాలి, అలవాటు చేయాలి అని చెప్పి అంగన్వాడీ కేంద్రాలలో అన్నప్రాసన కూడా నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బిడ్డ ఎదిగే ఎదిగే ఎదుగుతూ ఉంటారు కాబట్టి తల్లిపాలు సరిపోవు కాబట్టి ఖచ్చితంగా తల్లి పాలతో పాటు అనుబంధంగా ఆ తల అనుబంధ ఆహారం ఇంట్లోనే తయారు చేసిన ఆహారం, ఇందాక మేడం డబ్బా పాలు అన్నారు, మరి బయట ఆహారం కూడా తినిపించకూడదని చెప్పారు. అలాగే ఎటువంటి ఆహారం బయట నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో తయారు చేసే ఆహారాన్నే మెత్తగా బిడ్డకు ఎలా తినిపించగలుగుతామో అలా తినిపించినట్లయితే బిడ్డ సంపూర్ణంగా ఎదుగుతుంది, ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటది. మరి అంతేకాకుండా తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటది. ఖచ్చితంగా బిడ్డకు రెండు సంవత్సరాల వరకు పాలు ఇవ్వాలని కూడా మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకా అవగాహన కార్యక్రమాలు ఇంకా కూడా చేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనము కొత్త కొత్త మంది గర్భవతులు బాలింతలు వస్తూ ఉంటారు, ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు ఉండరు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కంటిన్యూ చేద్దాము. దీంతో పాటు ఇంకా మేము తల్లికి బిడ్డకు ఉండే ఆ లాభాలు ఏంటో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి తల్లికి ఓవేరియన్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ రాదని, తర్వాత బిడ్డకు బిడ్డగా ఎడమ కూడా ఉండగలుగుతుందని చెప్పి, మరి అంతేకాదు బిడ్డకు తల్లికి చక్కటి అనుబంధం ఏర్పడుతుందని, మరి చాలా చాలా లాభాలు కూడా తల్లులకు చెప్పడం జరుగుతుంది. ఆ మరి బిడ్డ పాలిచ్చే పొజిషన్ ఏంటి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ అవగాహన కార్యక్రమాలు ఇంకా వైద్య ఆరోగ్య శాఖ మన డిఎంహెచ్ఓ మేడం గారి సిబ్బందితో కలిసి మేము ఇంకా అవగాహన కార్యక్రమాలు కూడా ఇంకా కంటిన్యూస్ గా చేస్తామండి. Thank you.